నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా YouTube ఛానల్కి స్వాగతం. సరే, ఇప్పుడు దాకా ఏంటంటే రాజకీయాలు విషయం పక్కన పెట్టండి. ఈ రాజకీయ క్రీడలో సామాన్యులు, ఈ అపర మేధావులు, విశ్లేషకులు, పత్రికా అధిపతులు కానీ, పత్రికలు రాసేటటువంటి కానీ, మీడియా ప్రతినిధులు కానీ, సోషల్ మీడియా కానీ అందరూ మర్చిపోతున్న విషయం ఏంది చెప్పిన, సామాన్యులు బ్రతకడం రానున్న రోజుల్లో అతి కష్టమవుతుంది. గత ప్రభుత్వంలోనే అధిక ధరలు అని చెప్పేసి అల్లాడిపోయినాం. ఇప్పుడు ఇంకా ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఈ ధరల మీద ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎవరైనా సరే బయటకు వచ్చేసి ధర్నాలు చేయాలంటేనే భయపడుతున్నారు. కాబట్టి ఇక ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు చింతపండు వచ్చేసి 110 రూపాయలు కేజీ, ఎర్రగడ్డలు వచ్చేసి 70-75 రూపాయలు కేజీ. ఇక రానున్న రోజులు ఎట్లా పెరుగుతాయనేది మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ఎవరైనా సరే వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలి అని సాహసం చేసినా కూడా ఏ కేసులు పెడతారో, దేంట్లో పెడతారో అన్న భయంతో ఎవరు ముందుకొచ్చి ధర్నాలు చేయరు. ఇదైతే వాస్తవం. ఇంకోటి దీంట్లో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే చెప్పిన, వైసీపీ నాయకులలో ఇంక ప్రతిపక్షం అనేది ఉండదు కదా. ఒకవేళ ఎవరైనా వచ్చి బయటకు వచ్చి మాట్లాడే వ్యక్తులు లేదా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే వ్యక్తులు ఎవరైనా కానీ ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక కేసులో, గతంలో వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు ఏదైనా ఏదో ఒక కేసులో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయితే కట్టడం జరుగుతుంది, వాళ్ళని అయితే జైలుకి పంపడం జరుగుతుంది. కాబట్టి ఈ భయంతో వీళ్ళ వైసీపీ నాయకుల ముందు ఉన్నటువంటి ఆప్షన్ రెండే. ఒకటి, పార్టీ నుంచి బయటికి రావడం, ఏదో ఒక పార్టీలో చేరడం. లేదు అనుకుంటే మరీ కరుడు కట్టినటువంటి వైసీపీ నాయకులైతే కనుక ఖచ్చితంగా కేసుల ద్వారా, కోర్టుల ద్వారా ఎదుర్కోవాల్సిన సమస్యలు అయితే ఉంటాయి. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కానీ నిద్ర లేచి తగినటువంటి నిర్ణయాలు తీసుకోకపోయినట్లయితే, పార్టీ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా కానీ ఉన్నట్లయితే కార్యకర్తలు అనేవాళ్ళు చెల్లా చెదరైపోతారు. ఓట్ బ్యాంక్ ఉండొచ్చేమో, కానీ ఆ ఓట్ బ్యాంక్ని ఒక దగ్గరికి యాడ్ చేసేటటువంటి లీడర్ కావాలి. అలాంటి లీడర్లు రారు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు సూపరు చాణక్యుడు. ఎందుకంటే వైసీపీ అనేటువంటి ఒక పార్టీని చెల్లా చెదరు చేస్తున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎట్లా కాపాడుకుంటాడో రానున్న రోజుల్లో నాకు తెలిసి ఏం జరుగుతుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. Thank you.